అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ఇక ఉదయం మధ్యాహ్నం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ఎండలు కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొంచెం సేపు మబ్బులు, కొంచెం సేపు ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ప్రజెంట్ వర్షాలు అయితే జనగాన్ పరిసర ప్రాంతాలు, తెలంగాణ రాష్ట్రంలో జనగాన్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఖమ్మానికి, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే ఇటు కృష్ణా జిల్లా ఉందో ఈ రెండిట్లకి బోర్డర్ ప్రాంతాలు, మధ్య పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. ఇక ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో క్లియర్ కట్గా చూద్దాం. అలాగే తిరుపతికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మొదలవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే నర్సీపట్నం ఉందో, చోడవరం, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు మొదలవటం అయితే జరిగింది కొన్ని ప్రాంతాల్లో. ఇక వర్షాలు ఎక్కడ ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. గత 2-3 రోజులతో పోలిస్తే ఈరోజు రాయలసీమలో తక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అంటే గత 2-3 రోజుల్లో విస్తారమైన వర్షాలు అన్ని చోట్ల మనం రాయలసీమలో జిల్లాల్లో చూడటం జరిగింది. కానీ ఈరోజు కొంచెం తక్కువ ప్రాంతాల్లోనే ఉంటాయి. కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాలు, ఈ జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల ఉంటాయి. ముఖ్యంగా కర్ణాటక బోర్డర్, అలాగే ముఖ్యంగా ఏదైతే ఇటు తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. అంటే ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో ఉండదు. అలాంటి వర్షాలను చూస్తాము. తక్కువ ప్రాంతాల్లోనే ఈరోజు రాయలసీమలో ఉంటాయి. పడిన చోట విస్తారమైన వర్షాలను మనం చూసే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో రాయలసీమలో వర్షాల జోరు ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇక రానున్న రోజుల్లో వర్షాలు మధ్యాంధ్ర, అలాగే దక్షిణ కోస్తాతో పాటు ఉత్తరాంధ్రలో కూడా పెరుగుతాయి. కాకపోతే ఈ రోజు మాత్రం అక్కడక్కడ మాత్రమే వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. ఈరోజు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాలు మధ్య ఆంధ్ర జిల్లాలో అడపాదడపాగా ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే, అంటే 100 గ్రామాలు ఉంటే 10 లేదా 20 చోట్ల, తక్కువ చోట్ల ఉంటాయి. కానీ పడిన చోట మాత్రం భారీ వర్షం ఉంటుంది, ఒక గంట అరగంట. పడని చోట మాత్రం వర్షాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ వర్షాలు ఆ విధంగానే కొనసాగే అవకాశం అయితే ఉంది ఉదయం మధ్యాహ్నం సమయం ఎండల తీవ్రత తర్వాత. కాకపోతే రానున్న రోజుల్లో మాత్రం ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలు అయితే మనం చూస్తాము. దాని గురించి మరొక వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా సేమ్ పరిస్థితి. ప్రజెంట్ జనగాన్ పరిస్థితి ప్రాంతాలు, సిద్దిపేట, గజ్వేల్ ఈ ప్రాంతాల్లో వర్షాలు భారీగా కొనసాగుతున్నాయి. ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. ఇక ఈరోజు హైదరాబాద్ నగరంలో వర్షాలు పడే అవకాశం అయితే కొన్ని ప్రాంతాలు అయితే ఉంది సాయంత్రం రాత్రి సమయంలో. కాబట్టి హైదరాబాద్ ప్రజలు అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్ల భారీ వర్షం కూడా మనం హైదరాబాద్లో చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో కొన్ని చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఆదిలాబాద్, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కరీంనగర్, ఈ జిల్లాల్లో వరంగల్, అలాగే ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఏపీ తెలంగాణలో ఈరోజు అక్కడక్కడ మాత్రమే వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఎక్కువ విస్తారమైన వర్షాలు 6వ తారీఖు నుంచి పెరిగితే 8వ తారీఖున భారీ వర్షాలు ఉంటాయి. దాని గురించి సపరేట్గా వీడియోలు అయితే క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెజెంట్ మాత్రం గత 3 రోజులుగా రాయలసీమలో పాటుగా నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడ్డాయి. ఈరోజు అంత స్థాయిలో వర్షాలు ఉండే అవకాశం కొంచెం తక్కువగా ఉంది. కానీ పడిన చోట్ల మాత్రం భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా సాయంత్రం రాత్రి యొక్క వర్షాల యొక్క clear cut update. Present Tirupati పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా నర్సీపట్నం, అలాగే చింతపల్లి, అలాగే ముఖ్యంగా పార్వతీపురం ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఈ ప్రాంతాల్లో వర్షాలు స్టార్ట్ అయ్యాయి. అలాగే జనగాం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. Thank you అండి.